హాయ్ అండి. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా చికెన్ని మంచిగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను చికెన్ని కూడా వేసేసుకున్నానండి. ఈ ప్రాసెస్ అంతా నేను సిమ్లోనే చేసుకుంటున్నానండి. చికెన్ వేసిన తర్వాత నేను కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చి అవి బాగా ఉడికిపోయే వరకు చికెన్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. చికెన్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, కొంచెం అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆనియన్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత ఈ చికెన్ ఫ్రై అయిందో లేదో ఒకసారి చూసుకుని మళ్ళీ నేను తిప్పుకుంటున్నానండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం దీనిలో ఏమీ యాడ్ చేయట్లేదు కదా. అలాగే గ్రేవీ కూడా సరిపోద్దండి. సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. తర్వాత ఈ చికెన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ప్లేట్లోకి తీసేసుకుని నెక్స్ట్ అదే కడాయి పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఒక పచ్చిమిర్చి చీలిక వేసేసుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఈ ఆనియన్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఈ ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి మాడకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇవి మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అడుగంటిపోతాయి. ఈ మిశ్రమం నేను కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. నాకు ఒక 5 మినిట్స్ పట్టింది ఇవి ఫ్రై అవ్వడానికి. అవి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చికెన్ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. ఈ చికెన్ వీడియోలో చూపిస్తూ ఉండగా ఫ్రై చేయాలండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఈ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నానండి. ఈ చికెన్ని నేను ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఫ్రై అయిపో ఉన్నప్పుడు నేను కొంచెం కారం పొడిని కూడా వేసేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకున్నానండి. మనకి చికెన్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత లోన జ్యూసీ జ్యూసీగా, బయట క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక ముద్ద ఎక్కువే తింటారండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. కరివేపాకు వేసుకుని 2 మినిట్స్ ఉంచుకున్నానండి. అంతే, మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అండి.
తర్వాత నేను డిష్ అవుట్ చేసేసుకున్నానండి. అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ డిష్ నచ్చితే కామెంట్ చేయండి అండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.